సమాజాన్ని చైతన్యపరిచేలా మీడియా తన వంతు పాత్ర పోషించాలని సౌత్ ఏసీపీ టి.త్రినాధ్ అన్నారు. వాస్తవాలను ప్రజలకు తెలియజేసినప్పుడే జర్నలిజంపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుందన్నారు. గాజువాక ఎస్బీటీ కాన్ఫరెన్స్ హాల్లో స్మార్ట్ సిటీ రిపోర్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని వార్షిక డైరీని ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా ఏసీపీ పాల్గొన్నారు. మంచి అన్నది తొందరగా జనాల్లోకి వెళ్ళకపోయినా చెడు అన్నది క్షణాల్లో వెళ్తుందని చెప్పారు. సమాజాన్ని మేల్కొల్పేది జర్నలిజమేనన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు బంగారు అశోక్, సిఐ లంకా భాస్కర్, ఎస్బీటీ రఫీ, గరికిన ఎల్లాజీ, అన్వేష్ కుమార్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
అమలు చేస్తూనే జర్నలిస్టుల సంతోషంలో కనీసం మనం ఈ యొక్క అసోసియేషన్ భాగం కల్పించాలని మనం సంక్షేమం అందిస్తున్నాం. దీంతోపాటు జర్నలిస్టులకి వృత్తి నైపుణ్యం పెంచడానికి శిక్షణా తరగతులు కూడా గతంలో స్టార్ట్ చేశాము. నెక్స్ట్ మంత్ మొదటి వారంలో రెండవ సెమిస్టర్ ప్రారంభిస్తున్నాము. వీటన్నిటికన్నా ముఖ్యంగా కొత్త కార్యాచరణ అనేది రూపొందిస్తున్నాము. ఒక అసోసియేషన్కి ఒక నూతన భవనం అనేది కంపల్సరీగా కావాల్సింది కాబట్టి ఈ రానున్న కొన్ని నెలల్లో అసోసియేషన్ పేరిట ఒక నూతన భవనానికి ఏర్పాట్లు చేస్తున్నాము. దీంతో పాటుగా
లిటిగెంట్స్, అదేవిధంగా పత్రికలతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అన్నారు. వాస్తవంగా అలాంటి సిచ్యువేషన్స్ అయితే నేను ఫేస్ చేయలేదు ఇక్కడ. ఎటువంటి సంఘటన లేదు. చాలా చక్కగా కోఆపరేషన్తో, ఎందుకంటే ఏదైనా కోఆర్డినేషన్తో అన్నమాట వెళ్ళడం జరిగింది.
మన అర్జునే పెద్ద లిటిగేషన్.
పోలీసు ప్రెస్ గ్రూప్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఏదైనా కొన్నిసార్లు ఏంటంటే మా యొక్క ఉద్యోగ బిజీ రీత్యా కొన్నిసార్లు కమ్యూనికేషన్ గ్యాప్, కొంతమంది సోదరులు అడిగేవారు, సార్ మీరు
ఆ సందర్భంగా కొద్దిగా నాంచడం కూడా జరుగుతుంది. కానీ ఇది సీక్రెసీ అనేది ఏం లేదు. ఎఫ్ఐఆర్ అనేది పబ్లిక్ డొమైన్లో ప్రతి ఒక్కరూ చూసుకోవచ్చు. ప్రతి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అంతా ట్రాన్స్పరెంట్ అయిపోయింది. దాయాలనే ఉద్దేశం అంటూ ఎవరికి ఏమి ఉండదు. ఎందుకంటే ఒక మర్డర్కి మర్డర్ అయింది, ముద్దాయి పేరు కట్టి వెంటనే చెప్పామనుకో ఆడ పారిపోతాడు. ఆడితో పాటు ఇంకా కో అక్యూజ్డ్ ఉంటారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళు కూడా తెలిసిపోయి వెళ్ళిపోతారండి. అదొక్క చిన్న ప్రాబ్లం తప్ప పోలీస్ పరంగా ఏ ఇన్ఫర్మేషన్ దాయాలనే ఉద్దేశం ఎవరికి ఏమీ లేదు. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే క్యాలెండర్ నా చేత ఓపెన్ చేశారు. అక్కడ ఎస్బిటిలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా నన్ను గుర్తుపెట్టుకొని నన్ను ఈ కార్యక్రమంలో పిలిచినందుకు స్మార్ట్ సిటీ రిపోర్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ, అధ్యక్షుల వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం.